రేషన్ కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ అని శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ అన్నారు. తమ ప్రభుత్వం పేద ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు.
శనివారం శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ నల్గొండ ఆర్డీఓ కార్యాలయంలో నల్గొండ నియోజకవర్గ పరిధిలోని లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్సీ మాట్లాడుతూ గత ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదని, అలాంటిది తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతన రేషన్ కార్డులను ఇస్తుందని తెలిపారు. తమ ప్రభుత్వం పేద ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. రేషన్ కార్డులు రానివారు అధైర్యపడాల్సిన అవసరం లేదని, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ అని చెప్పారు. ఈ కార్యక్రమానికి హాజరైన రెవెన్యూ అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో మొట్టమొదటిసారిగా సన్నబియ్యాన్ని పంపిణీ చేసిన రాష్ట్రం తెలంగాణ అని అన్నారు. సన్నబియ్యం దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రేషన్ కార్డులు రాని వారందరూ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని, ఇది నిరంతరం కొనసాగుతుందని, అందువల్ల ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని తెలిపారు. కాగా నల్గొండ నియోజకవర్గంలో శనివారం వరకు పదివేల ఒక్క కొత్త రేషన్ కార్డులను ఇవ్వడం జరిగింది. అంతేకాక పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు మందిని రేషన్ కార్డులలో నమోదు చేయడం జరిగింది. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద రెండు వందల నాలుగు మందికి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వన మహోత్సవం కింద ఎమ్మెల్సీ, రెవెన్యూ అదనపు కలెక్టర్, ఆర్డీఓ సిబ్బందితో సహా ఆర్డీఓ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో Nalgonda R D O Y Ashok Reddy, market committee chairman Jukuri Ramesh, D C C B director Sampath Reddy, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.